క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. జనవరి నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము బై ఒకటవ కీర్తన పదవ చరణం, నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ప్రస్తుతం అంత్య దినములలో అపాయకరమైన కాలములలో జీవిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవసారి ఈ భూమి మీదకి రాబోతున్న దినాలలో మనమున్నాం. ఈ యుగ సమాప్తికి చివరిలో మనమున్నాం. ఈ ప్రస్తుత దినాలు భయంకరమైనటువంటి తెగుళ్ల చేత, ప్రతిరోజు ఒక క్రొత్త రోగము చేత, క్రొత్త వైరస్ చేత లోకమంతా కూడా భయానకంగా మారిపోతున్నటువంటి పరిస్థితులు. ఒక పక్క కరువులు, మరొక పక్క యుద్ధాలు, మరొక పక్క తెగుళ్ళు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనము మన కుటుంబముతో కూడా క్షేమంగా ఉండాలి అంటే దేవుని యొక్క కాపుదల కింద మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఎవరైతే దేవుని చాటున నివసిస్తారో, ఎవరైతే సర్వశక్తులైన దేవుణ్ణి ఆధారం చేసుకుని జీవిస్తారో వారికి దేవుని కంచె, దేవుని కాపుదల ఉంటుంది. దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుని చాటున నివసించకుండా మన రక్షణ కొరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని హాస్పిటల్ల చుట్టూ తిరిగినా, ఎంత సంపదను సమకూర్చుకున్నా క్షేమంగా ఉండలేం. అవేవీ మనల్ని కాపాడలేవు. కేవలము దేవుని చాటు మాత్రమే, దేవుని నీడ మాత్రమే, దేవుని కాపుదల మాత్రమే మనల్ని సురక్షితంగా ఉంచుతుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్న వారిని, ఈ లోకంలో ఉన్న వాటిని నమ్మకుండా, వాటి మీద వారి మీద ఆధారపడకుండా సర్వశక్తిగల దేవుని మీద ఆధారపడి ఆయన చాటున మనం బ్రతుకుదాం. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజము తండ్రి, ప్రస్తుతం మేము జీవిస్తున్న దినాలు అంత్య దినములు, అపాయకరమైన కాలములు, చుట్టూ భయంకరమైన రోగాలు, భయంకరమైన వైరస్లు, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఏ వయసు వారిని కూడా వదిలిపెట్టకుండా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా, ఎంత బలముగా ఉన్నా, ఎంత ఐశ్వర్యంలో ఉన్నా ప్రతి వానిని కూడా ఇబ్బందులు పెడుతూ బాధ కలిగిస్తున్నటువంటి భయంకరమైన రోగాల మధ్యన, తెగుళ్ల మధ్యన మేము బ్రతుకుతున్నాం. అయితే కేవలము నీ చాటున జీవించినప్పుడే, నిన్ను ఆశ్రయముగా కలిగి మేము నిన్ను నమ్ముకుని జీవించినప్పుడే ఈ భయంకరమైన లోకములో మేము సురక్షితముగా కాపాడబడతామని, మీరు మాకు నియమించిన ఆయుష్కాలం అంత క్షేమంగా ఉంటామని మాతో మాట్లాడారు. నీ చాటున కాకుండా మరి దేని చాటున బ్రతికినా, ఎవరి చాటున బ్రతికినా మాకంత సురక్షితము ఉండదని మాతో మాట్లాడారు. ప్రభువా, డబ్బును ఆశ్రయించి, పదవులను ఆశ్రయించి, లోకములో మరి దేనినో ఆశ్రయించి నేను సురక్షితంగా ఉంటానని భ్రమపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని ఈ మాటల ద్వారా వారిని, వారి మనస్సును మార్చి నిజంగా వాటన్నిటి మీద నుండి మనసు తొలగించుకొని సర్వశక్తిగల దేవుడవైన నీ మీద మనసు పెట్టుకుని జీవించుటకు, నీ చాటున బ్రతుకుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మహిమను పొందుమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.